Hi guys, welcome to our channel Kanna's Voice. సాధారణంగా కలిగే కలల గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పడిపోయినట్లు కల రావడం, ఎత్తైన ప్రదేశం నుండి కానీ కాలు జారి కానీ ఎవరైనా తోసినట్లు కల కనడం వలన మీరు మీ జీవితంలో లేదా వ్యాపారం, కార్యాలయాల్లో సమస్య ఉన్నందువలన. పరీక్షలు రాస్తున్నట్లు కలలో కనబడితే మన జీవితంలో కానీ ఉద్యోగంలో కానీ పిల్లల్లో ఉన్న ఒత్తిడి వలన కానీ సమస్య పరిష్కారం కొరకు ఇటువంటి కలలు వస్తుంటాయి. ఇలాంటి కలల్లో వ్యక్తి చాలా భావోద్వేగానికి గురి కావడం, భయాందోళనకు గురి కావడం తెలుస్తుంది. దిగంబరంగా పాఠశాలకు, సమాజంలో లేదా పనిచేసే ప్రదేశానికి వెళ్ళడం కలలో కనబడటం వలన మీరు ఏదైనా కొత్తగా చేసే విషయంలో ఆందోళన చెందుతున్నారని తెలుపుతుంది. లేదా మీరు చేసే పనికి సమాజం లేదా మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని చూసి హేళన చేస్తారేమో అని భావిస్తున్నారు. మరణించిన వారిని చూడటం వలన జీవితంలో ఒక విషయం ముగింపు, కొత్త వాటి ప్రారంభం మరియు ఇది ప్రతికూల కలగా భావిస్తాం. ఎవరైనా మీ వెంటపడి తరుముతున్నట్లు లేదా మీరు ఎవరైనా వెనకాల పరిగెడుతున్నట్లు కల వస్తే మనం ఏదైనా సమస్య నుండి వచ్చే భయం, ఏం చేస్తే ఏం జరుగుతుందో అన్న సందేహం మరియు సమస్య పరిష్కారమును వెతికే స్థితిని ఇది తెలుపుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్షవాతం వచ్చినట్లు, అచేతనంగా ఏమీ చేయలేకపోవటం వంటివి మనం కళ్ళు కదపడం మరియు నిద్ర మేల్కొనే స్థితి మధ్యలో ఉండే స్థితి ఇది. ఇది స్వప్నికుడు వారి జీవితంపై క్రమం లేదా నియంత్రణ లేదు అని చెబుతుంది. భాగస్వామి మోసం చేసినట్లు కల రావడం వలన మీ నిజ జీవితంలో వారు మీపై కన్నా వేరే వస్తువు లేదా పని మీద ఆసక్తి ఎక్కువ చూపుతున్నారు అని మీకు భయం లేదా సందేహం కలగడం. ఇది మీరు మానసికంగా లేదా అంతర్గతంగా అణిచివేస్తున్న భావన. ఎగురుతున్నట్లు కల వస్తే మీరు ఒక సమస్య నుండి పారిపోవాలి అనుకుంటున్నారు మరియు అది యథార్థ స్థితికి వచ్చినట్లు అంతా బాగానే ఉన్నట్లు అనుకుంటారు. ఇది వ్యక్తి అంతర్గతంగా ఉన్న ఒత్తిడి, తలనొప్పులను గురించి సూచిస్తుంది. కలలో గుడ్డు లేదా పిల్లలను చూస్తే ఇది కొత్తదనానికి, కొత్త ప్రారంభానికి అర్థంగా చెబుతాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఏ ఏ కళల గురించి వీడియో చేయాలో కామెంట్స్లో తెలియజేయండి.
సబ్స్క్రైబ్.